ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. నమస్కారం మిత్రులారా, మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. అలాగే పక్కనే ఉన్న గంట గుర్తును కూడా నొక్కండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేస్తే మేము కొత్త వీడియోలు పెట్టిన వెంటనే మీకు తెలుస్తుంది. మాతా మా కుటుంబ సభ్యులందరికీ స్వాగతం. ఈ రోజు మీ రాసులు మీకు ఏం చెప్తున్నాయి, ఈ రోజు ఎలా ఉండబోతోంది, ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు మంచి మాట ఆలోచనతో మొదలు పెడదాం. గతంలో జరిగిన విషయాలు మిమ్మల్ని ఇప్పటికీ బాధ పెడుతుంటే వాటికి ఇప్పుడు వీడ్కోలు చెప్పాల్సిన సమయం ఇదే. అంటే పాత విషయాల గురించి బయటపడడం ఆపేయాలి. మీ తప్పుల నుంచే కాదు, ఇతరుల తప్పుల నుంచి కూడా నేర్చుకోండి. ఎందుకంటే మన జీవితంలో మనం చేసుకోవాల్సిన లక్ష్యం చాలా పెద్దది, కానీ మనకు ఉన్న సమయం చాలా తక్కువ. కాబట్టి అన్నింటి నుంచి నేర్చుకుంటూ ముందుకు సాగాలి. జీవితంలో అనుభూతి చెందడం కూడా చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు అందరూ మనతోనే ఉండరు కదా. మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. ఒక మంచి వ్యక్తి ఏదైనా పొరపాటు చేస్తే దానిని క్షమించండి. ఎందుకంటే ముత్యం బురదలో పడినా దాని విలువ తగ్గదు, అది ఎప్పటికీ విలువైనదే. మంచి మనుషులను ఎప్పుడు గౌరవించాలి. మీరు అందరితో సులభంగా కలిసిపోతారు. అందుకే మీకు చాలా మంది స్నేహితులు ఉంటారు. మీ స్వభావం చాలా మంచిది. అయితే మీ స్నేహితులందరూ నమ్మదగిన వారు కారు. ఈ రోజు ఎవరినైనా నమ్మే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం చాలా అవసరం. లేదంటే మీరు మోసపోయే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ రోజు కొత్త స్నేహితుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆలోచనలు, ప్రణాళికలు. ఈ రోజు మీరు చాలా స్పష్టంగా ఆలోచించగలుగుతారు. మీ మనసు చాలా తేటగా ఉంటుంది. మీరు కఠినమైన పనులను కూడా మంచి ప్రణాళికలు వేసి వాటిని చాలా బాగా చేయగలుగుతారు. ఈ రోజు మీరు అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేసుకోండి. అలా చేస్తే మీ మనసులో ఉన్న చింతలన్నీ పోతాయి. మరియు ప్రయాణాలు, గతం, కుటుంబంలో అభిప్రాయ భేదాలు లేదా ఏదైనా నష్టం కారణంగా మీరు అనుకున్న ప్రయాణాలు రద్దు కావచ్చు. గతంలో జరిగిన ఏదైనా సంఘటన లేదా ఒక పాత వ్యక్తి మళ్ళీ మీ ముందుకు రావచ్చు. వాటిని ప్రశాంతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మరియు సామాజిక కార్యక్రమాలు. మీరు ఏదైనా సంఘంలో లేదా క్లబ్లలో పాల్గొనడం వల్ల ఆనందాన్ని పొందుతారు. అక్కడ మీరు పాల్గొనడానికి అందరూ అభినందిస్తారు. అయితే అతిగా ప్రవర్తించడం, చెడు అలవాటులో పడడం లేదా ప్రమాదకరమైన పనులు చేయడం వంటివి వాటికి దూరంగా ఉండాలి. వాటి వల్ల సమస్యలు రావచ్చు. ఆధ్యాత్మికత సహాయం. ఈ రోజు మీకు ఆధ్యాత్మిక మంచి రోజు. అందుకే మీ మెదడు చెప్పిన దానికంటే మీ మనసు చెప్పినది వినండి. ఇతరులకు సహాయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. దీని ద్వారా మనకు ఆత్మ సంతృప్తి లభిస్తుంది. మీరు ఒక మంచి అనుభవాన్ని పొందుతారు. విజయం నేర్చుకునే విషయాల గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీరు వెంటనే విజయం సాధించే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ నిరుత్సాహపడకండి. జీవితంలో మీరు చేసిన పెద్ద పొరపాటు మిమ్మల్ని విజయవంతమైన వ్యక్తిగా మార్చడానికి సహాయపడతాయి. అవి మీకు గొప్ప పాఠాలను కూడా నేర్పిస్తాయి. మరియు మీ వ్యాపారం, పెట్టుబడులు. వ్యాపారం చేస్తున్న వారికి ఈ రోజు మంచిగా ఉంటుంది. మీ పనులను ఓపికతో మరియు ధైర్యంతో పూర్తి చేయాలి. ఈ రోజు ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపడకుండా బాగా తెలిసిన వారి సలహా తీసుకోవడం మంచిది. ముఖ్యమైన సమాచారం, కుటుంబ సలహాలు. మీరు బయట తిరుగుతున్నప్పుడు మీకు ఏదైనా ముఖ్యమైన సమాచారం లభిస్తుంది. మీ మనసులో ఉన్న సమస్యల గురించి మీ నాన్నగారితో మాట్లాడి సలహా తీసుకోవచ్చు. ఆయన ఇచ్చే సలహాలు మీకు చాలా ఉపయోగపడతాయి. మరియు అభివృద్ధి, కొత్త పనులు. మీ అభివృద్ధికి అడ్డుగా ఉన్న ఆటంకాలు ఈ రోజు తొలగిపోతాయి. ఏదైనా కొత్త పనిని మొదలు పెట్టడం మీకు చాలా మంచిది. మీరు మీ ఇంటిని మరమ్మత్తు చేయించడం లేదా కొత్తగా మార్చడం వంటి పనులు కూడా ప్రారంభించవచ్చు. ఈ రోజు మీరు చేసే పనులలో మీకు విజయం లభిస్తుంది. మరియు శత్రువులు మరియు మాట తీరు. మీ శత్రువుల పట్ల ఈ రోజు మళ్ళీ మీరు జాగ్రత్తగా ఉండాలి. వారి నుంచి మీకు ఇబ్బందులు రావచ్చు. ఈ రోజు మీరు ఎక్కువగా వినడం మరియు తక్కువగా మాట్లాడడం చాలా ముఖ్యం. అనవసరమైన విషయాలలో, ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం మానుకోండి. లేకపోతే అనవసరమైన చిక్కుల్లో పడతారు. కుటుంబ మద్దతు, కళారంగం. ఈరోజు మీ కుటుంబం నుండి మీకు పూర్తి మద్దతు మరియు సహకారం లభిస్తుంది. మీరు చేసే పనిలో కుటుంబం మీకు అండగా ఉంటుంది. కళారంగం మరియు సృజనాత్మక పనులతో సంబంధం ఉన్నవారికి ఈ రోజు ప్రత్యేకంగా లాభాలు రావచ్చు. మరియు ఆహారం, విద్య. ఈ రోజు మీకు రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించే అవకాశం లభిస్తుంది. విద్యార్థుల విషయానికి వస్తే ఈ రోజు వారి చదువులో పనితీరు మొగ్గుగా ఉంటుంది. మీరు ఈ రోజు ఏదైనా మంచి వార్త వినవచ్చు. ఇది మీ మనసును చాలా సంతోషపరుస్తుంది. మరియు ఏ పరిస్థితుల్లోనైనా మీ నియమాలను మరియు మీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండడం మీకు గౌరవాన్ని తెస్తుంది. మీరు మీ మాట నిలబెట్టుకుంటారు. ఒక తెలియని వ్యక్తితో ఈ రోజు మీకు ఒక ఆహ్లాదకరమైన పరిచయం ఏర్పడవచ్చు. యువత తమ ప్రాజెక్టులలో మంచి విజయం సాధించవచ్చు. అందుకే పూర్తి కష్టపడి తమ పనిని కొనసాగించండి. కుటుంబ వాతావరణం, సవాళ్లు. కుటుంబంలో ఏదైనా కొత్త పనిని ప్రారంభించడం లేదా అకస్మాత్తుగా ఒక ప్రణాళిక ఏర్పడడం వల్ల ఇంట్లో సందడి, సంతోషంగా ఉంటుంది. పెద్దల నుండి ఏదైనా నిర్ణయం విషయంలో అభిప్రాయ భేదాలు లేదా అసమ్మతి ఉండవచ్చు. కాబట్టి పెద్దలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. యువ సభ్యులు ఏదైనా తప్పు చేయాలని కోరికను వ్యక్తం చేయవచ్చు. ఇది కుటుంబంలో చర్చకు దారి తీయవచ్చు. పిల్లల గురించి సంతోషంగా ఉంటారు, కానీ వారికి సరైన మార్గదర్శకత్వం కూడా అవసరం. చిన్న ప్రయాణాలు మరియు భావోద్వేగ జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఒక చిన్న ప్రయాణం లేదా కొత్త పరిచయం వల్ల ఇంటి వాతావరణం తేలికగా, సానుకూలంగా మారవచ్చు. కానీ భావోద్వేగపరమైన నిర్లక్ష్యం ఏదైనా అపార్థానికి దారి తీయవచ్చు.
మీ భావనలను స్పష్టంగా చెప్పాలి. దానిని సమయానికి పరిష్కరించుకోవడం చాలా ముఖ్యం, లేదంటే సమస్యలు పెద్దవి కావచ్చు. మరియు కొత్త అవకాశాలు, వృత్తి మార్పుల గురించి తెలుసుకుందాం. మీకు కొత్త అవకాశాలు లభించవచ్చు. ముఖ్యంగా మీరు ఇంతకు ముందు గమనించినవి. ప్రమాదకరమైన నిర్ణయాలకు దూరంగా ఉండండి, కానీ మీ ఆస్తులకు సీరియస్ గా పరిశీలించండి. ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్న వారికి మొదటి ఆఫర్లు లభించవచ్చు. ఆఫీసుల్లో కొత్త పని లేదా ప్రాజెక్టు కూడా ఎటువంటి తయారీ లేకుండా అకస్మాత్తుగా రావచ్చు. పని లేదా ప్రాజెక్టు మార్పుకు సంబంధించిన సమాచారం అకస్మాత్తుగా మీకు అందవచ్చు. మరియు ఈ రోజు ముఖ్యమైన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఎవరిని గుడ్డిగా నమ్మకండి, లేకపోతే మీరు మోసపోవచ్చు. విద్యార్థులు చదువుపై కాకుండా అవసరమైన కార్యకలాపాలపై ఎక్కువ దృష్టి పెడతారు. ఇది వారి పరీక్షా ఫలితాలపై ప్రభావం చూపుతుంది. ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. డబ్బు విషయంలో ప్లాన్ చేసుకోండి. మరియు ప్రేమ జీవితం, కుటుంబ సామరస్యం, వివాహ యోగం. కుటుంబ సభ్యుల మధ్య మంచి అవగాహన ఉంటుంది మరియు ఇంటి వాతావరణం క్రమశిక్షణతో ఉంటుంది. పెళ్లి కాని వారికి వివాహ యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. మీరు వివాహం గురించి ఆలోచించవద్దు. బంధాలలో ప్రేమ మరియు నమ్మకం. మీ ఉత్సాహం మీ భాగస్వామిని మీకు మరింత దగ్గర చేస్తుంది. మీ సంబంధాన్ని ప్రేమతో మరియు నిజాయితీతో నింపుతుంది. మీ మనసులోని గొప్ప భావాలు ఆనందాన్ని, ప్రశాంతమైన వాతావరణాన్ని ప్రోత్సహిస్తాయి. మరియు కోరికలు మరియు నిజాయితీ. మీ కోరికలు వేగంగా పెరగవచ్చు, కానీ సరైన సమయానికి సరిపోని పరిస్థితులు ఒత్తిడిని సృష్టించవచ్చు. దీనికి లోతైన పరిశీలన అవసరం. నిజాయితీగా ఆలోచించడం మీరు నిజంగా ఏమి కోరుకుంటున్నారో స్పష్టం చేయడానికి సహాయపడుతుంది. సుస్థిర సంబంధాలు, రహస్యాలు. వాస్తవికంగా ఆలోచిస్తూ మరియు నిజాయితీగా ఉండడం ద్వారా మీరు మరింత సంతృప్తికరమైన, భావోద్వేగంగా బలమైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీరు ఏదైనా రహస్య సంబంధాలలో ఉన్నట్లయితే దాని గురించి అందరికీ చెప్పవలసిన సమయం ఇది. ఎందుకంటే అలా చేయడం మీ ఇద్దరి సంబంధాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్తుంది. మరియు సంభాషణ మరియు ప్రభావాల గురించి తెలుసుకుందాం. అవమానం లేదా బాధను నివారించడానికి మీ మాటలపై నియంత్రణ ఉంచుకోండి. మీ భాగస్వామిని ఆకట్టుకోవడానికి ఏదైనా ప్రత్యేకంగా చేయండి. వారు మీ ఆకర్షణ శక్తి మరియు సానుకూలతతో ప్రభావం కావచ్చు. మీ హృదయంలోని విషయాలను వారితో పంచుకోండి. ఆ తరువాత ఫలితాలను చూడండి. మరియు ఆకర్షణ ఆనందం. మీ భాగస్వామి మీపై పూర్తిగా ఆకర్షితులయ్యారు. వారిని ఆకట్టుకోవడానికి మీ ఆకర్షణ చాలా సరిపోతుంది. కాబట్టి ప్రేమతో నిండిన ఈ క్షణాలను ఆనందించండి. మరియు వ్యాపారం మరియు కెరియర్ గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మీ చుట్టూ ఉన్నవారు మీ పనితీరును అభినందిస్తారు. మీ జీవితంలో వచ్చే ఏ ప్రమాదం లేదా ఆటంకం మిమ్మల్ని ప్రభావితం చేయదు, ఎందుకంటే మీరు మీ లక్ష్యంపై పూర్తిగా దృష్టి సారించారు. మరియు ప్రయాణంలో వచ్చే ఇబ్బందులు లేదా నష్టాలను నివారించడానికి ఈ రోజు ప్రయాణం చేయవద్దు. స్థిరత్వం మరియు శాంతి రెండు ఈ రోజు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మీరు ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు. ఈ రోజు మీరు ఏ పని చేసినా అందులో మీకు విజయం అయితే తప్పక లభిస్తుంది. ఆధ్యాత్మిక ఆలోచనలు కూడా మీ రోజుకు ఒక కొత్త దిశను ఇవ్వగలదు. రహస్యాలు మరియు ఆశ్చర్యాలు మీ జీవితంలో అత్యంత అందమైన విషయాలు. గుర్తుంచుకోండి.
గుంపులో భిన్నంగా కనిపించే వారే తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సృష్టించుకుంటారు. మీ సృజనాత్మకత మీ పనిలో మెరుగుపరుస్తుంది. ఇది మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా కనిపించడానికి సహాయపడుతుంది. కొత్త ఆలోచనలు మీ దృష్టికి, మీరు చూసే విధానానికి మార్గదర్శకత్వం వహిస్తాయి. మరియు స్పష్టమైన సంభాషణ అనగా బాగా మాట్లాడడం మీ అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. సహోద్యోగులతో సహాయక సంబంధాలు పెట్టుకోవడం వల్ల బృంద కార్యం సులభతరం అవుతుంది. కొత్త ఆలోచనలను బహిరంగంగా పంచుకోవడం సంబంధాలను బలపరుస్తుంది. ఈ సానుకూల శక్తిని మీ చదువులో మరియు కెరియర్లో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగించండి. మరియు మీ ఆరోగ్యం, శరీరం రోగాలను తట్టుకునే శక్తి మెరుగుపడుతుంది. ఇది మిమ్మల్ని శక్తివంతంగా ఉండడానికి సహాయపడుతుంది. శరీర సమతుల్యతను కాపాడుకోవడానికి యాపిల్ సైరైడ్ వెనిగర్ మరియు అల్లం టీ తాగండి. మీరు విశ్రాంతి నిర్లక్ష్యం చేస్తే మీరు అదనపు అలసట అనిపించవచ్చు, బాగా అలసిపోతారు. కీళ్ల నొప్పి మీ కదలికలను మరియు చురుకుదనాన్ని ప్రభావితం చేయవచ్చు. మెరుగైన రికవరీ కోసం ఒక రకమైన మసాజ్ పద్ధతి సహాయపడుతుంది. ఇది ప్రోటీన్ తగ్గిస్తుంది మరియు కార్బోహైడ్రేట్ ను పెంచుతుంది. ఇది శరీరానికి శక్తిని అందించి చెడు అలవాట్లను వదిలించుకోవడానికి సహాయపడుతుంది. నేటి పరిహారం: ఈ రోజు మీరు పచ్చి పెసలు దానం చేయండి. ఇది మీకు శుభాన్ని, మంచిని చేకూరుస్తుంది. మీరు ఎల్లప్పుడూ సానుకూల ఆలోచనలతో మీ జీవితంలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తులారాశి వారు ఎప్పుడు ఆనందంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.